ఇట్లా పట్టుకున్నారు వచ్చి Afzal Noor Khan, police sub inspector Afzal Noor Khan. ఇక తీసుకుపోయి విపరీతమైన టార్చర్ చేసిండు నన్ను. మొదటి టార్చర్ నా నేను పోలీసులతో మొదటిది అదే, లాస్ట్ అదే. పోలీసులకు చిక్కలే. జైలుకు పోయినా, సెంట్రల్ జైలుకు పోయినా, ఔరంగాబాద్ జైలుకు పోయినా, ఆదిలాబాద్ జాల్నా jail, popular Jalna jail, Khammam camp రెండు పెద్దవి. నన్ను తీసుకుపోయి జాల్నా జైల్లో వేశారు. పదివేల మందితోటి సమ్మె జరిపిన నేను అందులోనే ఉండి. జాల్నా జైలు అంటే చుట్టూ వైరు అంతే, గోడలు లేవు. అంత అన్లిమిటెడ్ పీపుల్ ఆఫ్ ప్రిజనర్స్. ఇక మా నాతో పాటు మళ్ళీ ఇద్దరిని కలిపి ఔరంగాబాద్ జైలుకు, గుల్బర్గా కానీ అన్నారట, ఔరంగాబాద్లో చేర్పించిండ్రు. తప్పు ప్రచారం చేసి ఔరంగాబాద్ పంపించిండ్రు. అక్కడ విడిగా అక్కడి నుంచే విడుదలైన. అందుకొరకు ఇది నేను నిర్బంధంలో ఉన్న అన్ని వాళ్ళ శాఖలలో.